జనవరి మూడో తేదీన భారత రాజ్యాంగ సభ సభ్యులు జైపాల్ సింగ్ ముండా నూట ఇరవై మూడో జయంతి నుండి జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే వరకు ఆదివాసీ హక్కుల ప్రచార కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ రోజు the Rajahmundry press క్లబ్లో ఆదివాసీ మహాసభ ఆధ్వర్యంలో బిర్సా ముండా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయనకు నివాళులర్పించిన అనంతరం చిత్రపటాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ మాట్లాడుతూ, రంపచోడవరం జిల్లాకు బ్రిటిష్ వారిపై అలుపెరగని పోరాటం చేసిన తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమరయోధులు కారం తమన్నదొర జిల్లాగా ప్రకటించాలని జనవరి ఐదున జరిగే గ్రామ సభల్లో తీర్మానించాలని విజ్ఞప్తి చేశారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో బ్రిటిష్ వారిపై దాడి చేసి పన్నెండు మందిని హతమార్చిన చరిత్ర ఆయనకు ఉందని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం తమన్నదొర త్యాగాన్ని గుర్తించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పోలవరం జిల్లాకు చెందిన అరగంటి నాగిరెడ్డి, కారం శ్రీనివాస్ దొర, ముర్లా నాగమణి, నడిపూడి గాంధీరెడ్డి, అందాల పోసమ్మ, మడకం శంకురమ్మ, పూనెం బాబురావు, ఏలూరు జిల్లా నుండి కారుకొండ అబ్బాయిరెడ్డి, సరియం విజయరత్నకుమారి, గిన్నేపల్లి వెంకటరెడ్డి, వేట్ల ముత్యాలరెడ్డి, కాకినాడ జిల్లా నుండి జర్తా సరస్వతి, జీడెం నాగేశ్వరరావు, జర్తా బాలరాజు, ఆవూరి అప్పారావు, లోతా వెంకటరమణ, ఆదివాసీ జేఏసీ కన్వీనర్ తెల్లం శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జైపాల్ సింగ్ ముండా. అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా. అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా. అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా. అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా. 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 ఐదో షెడ్యూల్, ఆరు షెడ్యూల్ పటిష్టంగా అమలు చేయాలి. భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేయాలి. భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేయాలి. జోహార్ జైపాల్ సింగ్ ముండా. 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 జైపాల్ సింగ్ ముండా గారి ఆశయాలను, జైపాల్ సింగ్ ముండా గారి ఆశయాలను.
భారత రాజ్యాంగ సభ సభ్యులు, ప్రధానంగా భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూల్ గిరిజనులకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ భారత రాజ్యాంగంలో చేర్చడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి జైపాల్ సింగ్ ముండా గారి నూట ఇరవై మూడవ జయంతి. ఈ సందర్భ ఆయన అంటే చాలామంది ఏదో ఒక రంగంలో మాత్రమే నిష్ణాతులై ఉంటారు. కానీ ఈయన భారతదేశానికి హాకీలో భారతదేశానికి ఒలింపిక్స్లో పాల్గొని మెడల్ తెచ్చాడు. అంటే ప్రముఖ క్రీడాకారునిగా గుర్తింపు ఉంది. అదే సమయంలో ఐఏఎస్ ఆ రోజుల్లో సివిల్ సర్వీసెస్లో కూడా ఆయన సివిల్ సర్వీసెస్ కూడా అయ్యాడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి. ఇంకా ఇలా మొత్తం అలా పొలిటీషియన్గా ఒక రా ఒక పార్టీ పెట్టి ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఈ విధంగా అటు రాజకీయ నాయకునిగా, విద్యావేత్తగా, తర్వాత ఈ క్రీడాకారునిగా అన్ని రకాలలోనూ కూడా రాణించినటువంటి వ్యక్తిగా ఈయన జైపాల్ సింగ్ ముండా ఉన్నారు. అయితే ఆయన గిరిజనుడు కావడం వలన ఆయన రావాల్సినంత ఫోకస్ రాలేదు. ఎందుకంటే అసలు భారతదేశంలో తొలి క్రీడాకారులకు ఇచ్చేటటువంటి అవార్డు కూడా ఆయన పేరు మీద ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలోనే భారతదేశానికి కెప్టెన్గా వెళ్ళి భారతదేశం నుంచి హాకీలో స్వర్ణ పతకం సాధించారు ఒలింపిక్స్లో. ఈ పరిస్థితులు ఈ ఇంత ఇదిగా ఉన్నటువంటి జైపాల్ సింగ్ ముండా సంబంధించినటువంటి చరిత్ర పాఠ్యాంశాల్లో కూడా ఎక్కడా చేర్చలేదు. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో కూడా ఆయన ఆయన ఫోటో ఐటీడీఆర్లో కూడా ప్రదర్శించాలని ఇక్కడ గవర్నమెంట్ ఒక జీవో విడుదల చేసింది రెండు వేల పదకొండులో. ఈ జీవోలో ఏంటంటే జనవరి రెండున గ్రామ సభలు జరపాలని. మేమేమడుగుతున్నాం అంటే జనవరి రెండున గ్రామ సభలు జరపాలని ఉన్న దాన్ని జనవరి మూడో తారీఖుగా షెడ్యూల్డ్ ఏరియాలో జనవరి మూడో తారీఖున జైపాల్ సింగ్ ముండా జయంతి సందర్భంగా అది గ్రామ సభలు అక్కడ జరిపే విధంగా మరో జీవో విడుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు గిరిజన ఈయన జయంతి సందర్భంగా షెడ్యూల్డ్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సమస్యల మీద ప్రధానంగా మేము చర్చించదలుచుకున్నాం. ఇందులో ప్రధానంగా మెయిన్ ఏంటంటే మనకి పోలవరం జిల్లా అని చెప్పేసి పెట్టారు. పోలవరం జిల్లా అసలు అది మొదటి నుంచి కారం తమ్మన్న దొర జిల్లాగా పెట్టాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఎక్కడైతే ఇప్పుడు జిల్లా కేంద్రం చేశారో అక్కడి నుంచి మొదలుపెట్టాడు పోరాటం కారం తమ్మన్న దొర. అదే రంపలో రంపచోడవరం ప్రాంతంలో పన్నెండు మంది బ్రిటిష్ సైనికులను చంపడంతో మొదలైంది ఆయన ప్రస్థానం. ఎక్కడా కూడా ఆయన కత్తి దించలేదు, యుద్ధరంగంలోనే ఉన్నాడు. ఆయన చివరికి పద్దెనిమిది వందల ఎనభైలో చనిపోయిన తర్వాత ఆయన తల నరికి రాజమండ్రి కోట గుమ్మం దగ్గర ప్రదర్శించేటంత అంత తీవ్రమైనటువంటి బ్రిటిష్ వాళ్ళకి అంత ఆయన మీద అంత కోపం ఉండేది.
అటువంటి ఉద్యమ నాయకుడు, తొలి గిరిజన వీరుడిగా కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర సందర్భంగా ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన్ని సంస్మరించింది. ఆయనకు సాగునీరు విడుదల చేశారు. అక్కడ ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కేంద్రంలో దక్కింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిసార్లు మనం డిమాండ్ చేసినా ఆయన పేరు మీద జిల్లా పెట్టమని అడిగినా దానికి సరైనటువంటి స్పందన లేదు. పైగా పోలవరం జిల్లాగా పెట్టారు. పోలవరం అనేది గిరిజనులకి శాపం, అది గిరిజనేతలకు లాభం. అది బయట ప్రాంతాలకి, బయట పరిశ్రమాధికారులకి, పరిశ్రమాధిపతులకి వాటర్ నీరు వెళ్తుంది, బయట భూస్వాములకి, రైతులకి వాళ్ళ పొలాలకి నీరు వెళ్తుంది తప్ప గిరిజనులకి తీరని నష్టం. ఆ గిరిజనులకు నష్టం కలిగించినటువంటి ఆ పేరుని గిరిజనులు అధికంగా ఉండేటటువంటి ఆ జిల్లాకి పెట్టడం అంటే ఇంత పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది. అసలు ఎందుకు పెట్టారో కూడా కాదు. మీకు అలా పెట్టుకోవాలనుకుంటే ఏలూరుకు పెట్టుకోండి కావాలంటే. అంటే బయ ఇప్పుడు ఏ పన్నెండు మండలాలు ఒక జిల్లా చేశారో, పోలవరం జిల్లా అన్నారో, పోలవరం యొక్క ఒక చుక్క నీరు కూడా ఆ గ్రామాలకు అందదు. వాళ్ళ యొక్క బెనిఫిట్ ఎవరైతే పొందుతున్నారో అక్కడ ఆ జిల్లాలో పెట్టుకోవాలి. కానీ ఎవరైతే నష్టపోయి ఈవేళ ఆ చట్టాలు కూడా అమలు జరగక ఎక్కడెక్కడో అడవిలో స్వేచ్ఛగా బతికే వాళ్ళందరినీ తీసుకొచ్చి గోకార్ పక్కన పడేసి ఆ వాళ్ళ జీవితాలే చిన్నాభిన్నం చేసినటువంటి ప్రాజెక్టు పేరు పోలవరం అనేటటువంటిది పెట్టడం సమంజసం కాదు. దాన్ని కారం తమ్మన్నదొర జిల్లాగా, ఎందుకంటే తొలి పోరాట వీరుడు అదే ప్రాంతంలో చేశాడు, అక్కడోడే ఆ రంపచోడవరం మండలం సంబంధించినటువంటి బందపల్లి గ్రామస్తుడు, అతను అతని పేరు పెట్టడం సమంజసంగా ఉండదు. ఎందుకంటే ఎక్కడ కూడా రాజీ పడకుండా చివరి నిమిషం వరకు కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినట్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. అందుకని ఆయన పేరు మీద ప్రకటించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆయన మాట్లాడినప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటారు. కానీ అమరావతికి ఇచ్చినటువంటి ప్రాధాన్యం నిర్వాసితుల విషయంలో, అక్కడ నిర్వాసితుల విషయంలో వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ నిర్వాసితులను అసలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ నిర్వాసితులకి కొత్త భూసేకరణ చట్టం అమలు జరగట్లేదు, పేసా చట్టం అమలు జరగదు, అటవీ హక్కుల చట్టం అమలు జరగదు. దాంతో అక్కడికి ఇక్కడికి చాలా తేడా చూపిస్తున్నారు. పైగా పోలవరం అనేటటువంటి పేరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మొట్టమొదటి ఆయన ఏం చెప్పారు, ఆయన ఇచ్చినటువంటి అంటే రంపచోడవరం జిల్లా చేసినందుకు మేము చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. కానీ అదే సమయంలో ఆయన ఆయన చెప్పింది పాక్షికంగా అమలు చేశారు. ఆయన ముందు ఏం చెప్పారు, ముంపు గ్రామాలన్నింటినీ కూడా జిల్లా తీసుకొస్తానన్నారు. కానీ ముంపు గ్రామాల్లో సగం సగం మండలాలు వదిలేశాడు ఆయన. సగం మండలాలు అది ఇంకా ఏలూరు ఏలూరు జిల్లాలోనే ఉన్నాయి. ఇక్కడ సగమే పాక్షికంగా నెరవేర్చారు. ఆ పాక్షికంగా కూడా ఏదైతే కారం తమ్మన్నదొర పేరు పెట్టమంటే అది పెట్టకుండా పోలవరం జిల్లా ఏదైతే నష్టం కలిగించేసిందో గిరిజనులకు నష్టం, అది ఆ పేరు పెట్టారు. రెండో విషయం ఏంటంటే ముంపు ఈ సప్లైన్ ఏరియా సప్లైన్ ఏరియా సంబంధించినటువంటి నలభై గ్రామాలు ఉన్నాయి. ఆ పెదమల్లాపురం ఆ సెంటర్ చేసుకుంటే ఆ రౌతులపూడి మండలం శంఖవరం ఆ ప్రాంతాల్లో ఉండే నలభై గ్రామాలు, దాంతోపాటు ఇంకో పంతొమ్మిది గ్రామాలు మావి కూడా కలపండి, మావి కూడా యాభై శాతం దాటి ఉన్నామని చెప్పేసి గిరిజనులు అడుగుతున్నారు. దాని సంగతి కూడా ఏమీ తేల్చకుండా ఒక డైరెక్ట్గా జిల్లా ప్రకటించేశారు. ఆ సప్లైన్ గ్రామాలను కూడా దీంట్లో కలపాలని చెప్పేసి ఆ మండలాలకు సంబంధించి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో జీవో త్రీకి చట్టబద్ధత కల్పించి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, అలాగే ఇప్పుడు కోనేరు రంగారావు రికమెండేషన్స్ తర్వాత అసలు ఆక్రమణ ఆక్రమణలో ఉన్న వాళ్ళకి అసలు సాగు నమోదే కావట్లేదు ఎక్కడ కూడా. ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడో పాత కాగితాలు తెచ్చుకుని మాకేదో దస్తావేజులు ఉన్నాయని గిరిజనేతరులే నష్టపరిహారాలు పొందడం ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని సాగు నమోదు అనేటటువంటిది షెడ్యూల్డ్ ఏరియాలో ఇమీడియట్లీగా ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. ఈరోజు జైపాల్ సింగ్ ముండా నూట ఇరవై మూడు జయంతి సందర్భంగా మేము కోరుకునేది ఏంటంటే, పోలవరం జిల్లా మా ప్రాంతానికి పెట్టారు. మేము అది మాకు శాపంగానే కనిపిస్తుంది. ఎందుకంటే షెడ్యూల్డ్ ప్రాంతంలో ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ కట్టారో వాళ్ళకి నేటికి నిర్వాసితులకి వందకి వంద శాతం ఎవరు కూడా అందలేదు నష్టపరిహారం. ఎందుకంటే దానికి ఒక చట్టం కూడా తీసుకొచ్చారు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం. చట్టం వచ్చి పది సంవత్సరాలైనా సరే నిర్వాసితులకి ఇంకా భూమికి భూమి కానీ, ఇల్లుకి ఇల్లు కానీ, లేదా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి నష్ట ప్యాకేజీ కానీ, ఇట్లా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు తాగునీరు కూడా సమస్యగానే ఉంది. కనుక ఇలాంటి అన్ని సమస్యలు ఉన్నటువంటి మా జిల్లాకి పోలవరం జిల్లా పెట్టడం మేము దాన్ని ఖండిస్తున్నాం. ఆదివాసీ జేఏసీగా రంపచోడవరం కేంద్రంగా కారంత బందరు గారు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల ఎనభై వరకు ఎనలేని తిరుగు తిరుగు తిరుగుబాటు చేశారు. కనుక ఆయన పేరు పెట్టి, స్వతంత్ర సమరయోధుడి పేరు పెట్టి మరి సార్థకత సాధించాలన్నట్టు ఈ కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వంద శాతం ఆదివాసులు ఉన్నటువంటి షెడ్యూల్డ్ ప్రాంతానికి మరి గతంలో అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టారు, స్వతంత్ర సమరయోధుడు. అలాగే అలాగే మన అలాగే ఇక్కడ కోనసీమ జిల్లాకి అంబేద్కర్ గారి పేరు పెట్టారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి జిల్లా పేరు ఎన్టీఆర్ గారి పేరుతో ఎన్టీఆర్ జిల్లా పెట్టారు, వైఎస్ఆర్ గారితో వైఎస్ఆర్ గారి జిల్లా పేరు పెట్టారు. కనుక మా స్వతంత్ర సమరయోధుడు మా కారం తమ్మదర్ గారి పేరు పెట్టాలన్న దాంతో ఏపీ ఆదివాసీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు గ్రామ సభలు నిర్వహించాలి. అది జైపాల్ సింగ్ ముండా గారి జయంతి ముందు రోజు రెండో తారీఖున ప్రతి సంవత్సరం రెండో తారీఖున నిర్వహించాలి. అలాగే అంబేద్కర్ జయంతి రోజు మళ్ళీ గ్రామ సభ పీసా గ్రామ సభ నిర్వహించాలి. ఇట్లా ప్రభుత్వాలే ఈ గ్రామ సభలు నిర్వహించడం లేదు. కావున తప్పనిసరిగా ఈ గ్రామ సభలో ఒక ముద్దే ముఖ్య ఉద్దేశంతో మరి ఈ ఈ ప్రభుత్వాలు ఏం చేసినాయంటే జిల్లా ప్రతిపాదన గురించి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటామని కానీ ఎక్కడ కూడా గ్రామ సభలు నిర్వహించలేదు. కావున మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఏపీ ఆదివాసీ జేఏసీగా ప్రతి గ్రామంలో రేపు ఐదో తారీఖున మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా గ్రామ సభలు నిర్వహిస్తూ ఉంటున్నారు. ఆ గ్రామ సభల్లో మరి జిల్లా గురించి కూడా మరి ఒక తేదీ ప్రకటించి, ఒక టైం ప్రకటించి, మరి జిల్లా యొక్క ప్రతిపాదన కూడా మాకు రంపచోడవరం కావాలా లేకపోతే మీకు కారం తమన్న గారి పేరుతో జిల్లా కావాలనేటువంటి ప్రతిపాదన కూడా మరి ఈ ప్రభుత్వం మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలన్న దాంతో ఏపీ ఆదివాసీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు అక్కడ చట్టబద్ధత లేక జీవో నెంబర్ మూడు వల్ల ఆదివాసీ యువత యువకులు చాలా పట్టభద్రులు చదువు పట్టభద్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు లేక నష్టపోయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏపీ సీఎం గారు మాకు హామీ ఇచ్చారు, వంద శాతం ఉద్యోగాలు స్థానిక ఆదివాసులతో భర్తీ చేస్తానన్నారు. మరి ఆ జీవోని కూడా మరి పునరుద్ధరిస్తారో లేదంటే టీఏసీ ద్వారా, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ద్వారా తీర్మానం చేసి మరి చట్టబద్ధత కల్పించేందుకు మరి ఇప్పుడున్నటువంటి సీఎం గారు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేయాలని ఏపీ ఆదివాసీ జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.